కన్యారాశి వారికి, సింహరాశి వారికి, తులారాశి వారికి, మీనరాశి వారికి, కుంభరాశి వారికి కొంచెం ప్రతికూల వాతావరణం ఉంది.
కుంభరాశి.
ఒక కన్యారాశికే కాదు, ఇప్పుడు కన్యారాశిలో జరుగుతోంది అంటే సింహరాశి, ఆ సింహరాశికి అధిపతి సూర్యభగవానుడే, వారికి ద్వితీయ స్థానంలో జరుగుతోంది. సో సింహరాశి వారికి కూడా మాటల వల్ల అపార్థాలు, గొడవలు, తండ్రితో మనస్పర్ధలు రావచ్చు, అధికారులతో మనస్పర్ధలు రావచ్చు. ఇలాంటి ఇబ్బందులు రావడానికి రాజకీయ నాయకులకి కాస్త వాతావరణం మారచ్చు, అంటే అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా మారడానికి. తులారాశి వారికి కన్యారాశి 12వ భావం అంటే వ్యయములో జరుగుతుంది, ఖర్చులు పెరగచ్చు, లేదా అధికారులతో మనస్పర్ధలు వచ్చి ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు రావడం, లేదా వేరే ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, అలాంటివి న్యాయం చేసుకోలేకపోవడం, ఆ ఉద్యోగంలో అధికారులను వాళ్ళని ఒప్పించలేకపోవడం, వాళ్ళని సంతృప్తికరంగా పనిచేయలేకపోవడం, ఇలాంటి సమస్యలు రావడం. మగపిల్లలు కూడా సూర్యభగవానుడే కారకుడు అవుతాడు. సో మన ఇంట్లో ఉండే మగపిల్లలతో కూడా ఈ తులారాశి వారికి కాస్త ఇబ్బందులు, ఖర్చులు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ SuryaGrahanam వల్ల లాభం చేకూరేటువంటి రాశులు కూడా ఉన్నాయి.
ఓహో.
అనుకూల వాతావరణం రావడానికి కూడా అవకాశం ఉంది. మేష, కర్కాటక, వృశ్చిక, ధనస్సు 4 రాసుల వారికి ఈ సూర్య భగవానుడి వల్ల లాభం జరుగుతుంది. SuryaGrahanam వల్ల ఇంకా కాస్త ఎక్కువ లాభం జరగడానికి అవకాశం ఉంటుంది.